హాయ్ అండి, welcome back to my channel Lavanya Embroidery Vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. లాస్ట్ వీడియోకి మంచి రెస్పాన్స్ అయితే వచ్చిందండి. అసలు అందరూ కూడాను వాళ్ళ వాళ్ళ అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో అయితే తెలియచేశారు కదా. అందరూ సఫర్ అవుతున్న ప్రాబ్లం అయిపోయిందండి ఇప్పుడు ఈ ఆన్లైన్ బిజినెస్ అలాంటిది. సో ఈరోజు కూడా కొన్ని విషయాలు అయితే మాట్లాడుకుందాము మిషన్ గురించి. అలాగే కొన్ని ఆన్లైన్ ఆర్డర్స్ అయితే కంప్లీట్ అయిపోయినాయండి. ఆఫ్లైన్ ఆర్డర్స్ కూడా కొన్ని ఉన్నాయన్నమాట. అవన్నీ కూడా కంప్లీట్ అయిపోయినాయి. స్టోన్స్ అవన్నీ కూడాను ఇంకా కంప్లీట్ చేశాను. మనకి ఏంటంటే ఆన్లైన్లో ఆర్డర్స్ కూడా తీసుకుంటున్నాం కదా. మనకి ఇన్స్టాగ్రామ్ ద్వారా అప్రోచ్ అయ్యారండి వైష్ణవి గారు. ఇన్స్టాగ్రామ్లో చూసి మనకి మెసేజ్ చేశారు. Hyderabad నుంచి అయితే త్రీ బ్లౌజెస్ వర్క్ అయితే చేయమన్నారండి. నన్నే తీసుకోమన్నారనమాట క్లాత్. నేను ఇన్స్టాలో పెట్టినటువంటి డిజైన్సే ఒక రెండు అయితే సెలెక్ట్ చేసుకొని త్రీ బ్లౌజెస్ మీద వేయించుకున్నారనమాట. బ్యూటిఫుల్గా వచ్చాయండి. కలర్ కాంబినేషన్స్ కానివ్వండి, అలాగే ఫినిషింగ్ మెయిన్ అనమాట. సో వాటన్నింటినీ చూసే ముందు కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ అయితే అందుతుందండి. అలాగే ఇప్పుడు ఈ వీడియోలో చూపించే డిజైన్స్ మీకు ఎవరికైనా నచ్చితే మీరు వాట్సాప్ ద్వారా ఆర్డర్ అయితే పెట్టుకోవచ్చండి. ఫస్ట్ డిజైన్ వచ్చేసి రెడ్ కలర్ ఒకటి తీసుకోమన్నారండి బ్లౌజ్ పీసు. రెండేమో పింక్ కలర్ తీసుకోమన్నారు. ఫస్ట్ రెడ్ కలర్ మీద మిర్చి రెడ్ తీసుకోమన్నారు. ఈ డిజైన్ నేను ఇన్స్టాలో పోస్ట్ చేశాను అనమాట. సేమ్ డిజైను సేమ్ కలర్ కాంబినేషన్తో అయితే వేయించుకున్నారండి. క్రీమ్ కలరు ఇంకా గోల్డ్ జరీ, ఈ టూ కాంబినేషన్స్ తీసుకొని ఈ విధంగా అయితే వేశాను. ఈ డిజైన్ చాలా బాగుంటుందండి, మగ్గం లుక్లో కనిపిస్తుంది అనమాట. ఫినిషింగ్ అంతా కూడాను ఎంబోజ్ అవుతూ మొత్తం ముడికుట్టు వచ్చి చాలా బాగుంటుంది అనమాట. చూడండి ఎంత బాగా కనిపిస్తుంది కదా, డీటెయిల్గా ఉంది కదా, మంచిగా వివరంగా కనిపిస్తుంది అనమాట. దీనికి అసలు స్టోన్సే అవసరం లేదండి, అంత నీట్గా వచ్చింది. బ్యాక్ నెక్ అంతా ఈ విధంగా బుటీస్ పెట్టేశాను అండ్ ఫ్రంట్ నెక్ ఇలా వేసాను. అయితే దీనికి హ్యాండ్స్ కూడా కొంచెం హెవీగా వస్తాయి, కానీ వద్దన్నారు, సింపుల్గా చాలన్నారు. హ్యాండ్స్ ఈ విధంగా వేసానండి. రెడ్ మీద చూడండి ఎంత బాగా కనిపిస్తుందో కదా డిజైను, డీటెయిలింగ్గా ఉంది. మనకి అవుట్లైన్ అంతా కూడా చక్కగా ఎంబోజ్ అవుతూ చాలా బాగుంటుంది. ఈ కట్ వర్క్ మధ్యలో ఇప్పుడు నేను వేసుకున్నా కదండి బీడ్స్, ఇలాగా మొనాలిసా బీడ్స్ ఏదైనా హ్యాంగ్ చేసుకున్నా బాగుంటుంది అనమాట. ఇలా కట్ వర్క్ మధ్యలో అలా స్టిచ్ చేసుకుంటే నీట్గా కనిపిస్తుంది, కొంచెం డిఫరెంట్ లుక్ అనమాట. ఫస్ట్ డిజైన్ ఇదండి. అయితే మిగతా రెండు కూడాను పింక్ కలర్ తీసుకోమన్నారు. రెండింటి మీద సేమ్ డిజైను సేమ్ కలర్ కాంబినేషన్స్తో అయితే వేయమన్నారు. ఇదైతే అద్దరిపోద్దండి ఈ డిజైను. అసలు ఎన్నిసార్లు వేసినా కూడా చాలా బాగుంటుంది అనిపిస్తుంది, ఎందుకంటే ఆ కలర్ కాంబినేషన్స్ వల్ల భలే నిండుగా కనిపిస్తుంది. చూడండి మిర్రర్ వర్క్ అనమాట. మిర్రర్స్కి ఏమో నేను గోల్డ్ జరీ ఇచ్చాను, ఎల్లో అండ్ గ్రీన్ కాంబినేషన్లో. ఈ విధంగా లత్కన్స్ కూడా వేసాను అనమాట. చాలా బాగున్నాయి కదండి, నీట్గా ఉంటుంది ఈ డిజైన్. అసలు ఫుల్ trending అని చెప్పొచ్చు ఈ డిజైన్ అయితే, ఎందుకంటే మెయిన్ హ్యాండ్స్ హైలైట్ అనమాట. నేను లాస్ట్ వీడియోలో కూడా మీకు ఇదే డిజైన్ షేర్ చేశాను. హేమ గారు ఆర్డర్ పెట్టుకొని తను చేయించుకున్నారని. ఎంత బాగుందో కదా. ఇంకొకటి కూడా సేమ్ కలర్ కాంబినేషన్స్ అన్నా కదా, ఇంకా రెండు సేమ్. ఇంకా వాళ్ళలాగా ఆర్డర్ చేసుకున్నారనమాట. నీట్గా ఉందండి. కానీ ఇలాగా ఇన్స్టాలో చూసి ఆర్డర్ పెట్టుకోవడం అనేది నాకైతే చాలా హ్యాపీనెస్ని ఇస్తుంది అనమాట. చాలామంది అప్రోచ్ అవుతున్నారండి, ఎక్కువగా ఇన్స్టాలో చూసి మెసేజ్ చేస్తున్నారు. ఎవరైనా ఇన్స్టాగ్రామ్ని కూడా ఫాలో అవ్వాలనుకుంటే మీకు నేను లింక్ అయితే పెడతానండి. మీరు ఆ లింక్ ద్వారా ఇన్స్టాగ్రాము అకౌంట్లోకి వెళ్ళి మన మన పేజ్ని ఫాలో అవ్వచ్చు. థర్టీ త్రీ కే ముప్పై మూడు వేల మంది ఫాలో అవుతున్నట్టుగా ఉందన్నమాట. చాలా చక్కగా మంచిగా రెస్పాన్స్ బాగుందన్నమాట. నెక్స్ట్ ఏంటంటే పద్మ గారండి, తను రెగ్యులర్ కస్టమరు, ఇక్కడే వైజాగ్లోనే ఉంటారు. తను రెండు బ్లౌజెస్ చేయించుకున్నారనమాట, కట్ వర్క్ డిజైన్స్. చూడండి ఎంత బాగుంటుందో కదా ఈ డిజైన్ కూడా. మంచిగా స్టోన్స్ అయితే కొంచెం ఎక్కువగా పెట్టాను, ఎందుకంటే ఇలా కాపర్ జరీ వచ్చేసింది కదా. కాపర్ జరీ వచ్చినప్పుడు ఏంటంటే కొంచెం డిజైన్ మనం ఇలా స్టోన్స్తో అయితేనే హైలైట్ చేయాల్సి వస్తుంది అనమాట. శారీ అంతా బ్లూ కలర్ అండి, sari blue and copper zari అనమాట. ఇలాగొచ్చింది. ఇంకా నేను blue blue and copper zari ఈ టూ కాంబినేషన్స్ అయితే తీసుకొని వేశాను. కాపర్ జరీ కాబట్టి కొంచెం స్టోన్స్తో అయితే హైలైట్ చేశానండి. ఇంకా బ్యాక్ నెక్ కూడా ఇలా బుటీస్ అయితే ఇచ్చాను. ఆన్లైన్లో ఏంటంటే ఆర్డర్ పెట్టుకుంటే ఒక వన్ వీక్ నుంచి టెన్ డేస్ వరకు అయితే టైం పట్టుద్దండి. ఎందుకంటే ఇప్పుడు నేను ఆఫ్లైన్లో మనకి ఇక్కడ వచ్చే డిజై బ్లౌజెస్ అవి చూసుకోవాలి, ఇంకా అలాగే బ్యాలెన్స్ చేసుకోవాలి కదా. ఇప్పుడు ఈ వైష్ణవి గారు ఏంటంటే నేను చెప్పాను, వీళ్ళు ఏంటంటే జూన్ థర్టీన నాకు వేయమని ఆర్డర్ అయితే ఇచ్చారు. నేను చెప్పాను టెన్ డేస్ పట్టుద్దండి, అదే అయిపోతే వన్ వీక్ అన్నాను, లేదంటే ఒక టెన్ డేస్ పట్టుద్దని చెప్పాను. ఓకే అన్నారు. సో ఇంకా ఇవాళ పదో తారీఖు కదా, ఇవాళ అయితే నేను ఇప్పుడు పంపించేయాలి, ఇంకా కొరియర్ చేసేయాలి. అందుకే ఇంకా మీకు అందుకే షేర్ చేసేస్తున్నాను. Thank you so much అండి వైష్ణవి గారు, అలాగే పద్మ గారు కూడా thank you so much అండి. రెగ్యులర్గా మనకి చక్కగా ఇస్తూ ఉంటారనమాట.
మంచి బ్యూటిఫుల్ డిజైన్స్ అయితే సెలెక్ట్ చేసుకుంటారు. నెక్స్ట్ డిజైన్ కూడా కట్ వర్క్ డిజైనేనండి. శారీ వచ్చేసి ఇలాగ వైలెట్ అండ్ కాపర్. ఇందాక శారీ కూడా బ్లూ అండ్ కాపర్ కదా, ఇది వైలెట్ అండ్ కాపర్ జరీ. అయితే చూడండి బ్లౌజ్ దీనికి కల్నేత షేడ్ వచ్చేసింది. కల్నేత షేడ్ అనేసరికి ఏంటంటే డిజైన్ మనం ఎంత హైలైట్ చేద్దామన్నా అది మరి కల్నేత వల్ల మనకి డిజైన్ అన్నది కొంచెం అది కలిసిపోయినట్టుగా అయిపోతుంది. చూడండి నేను వైలెట్ తీసుకున్నా, వైలెట్ అండ్ కాపర్ జరీ, అందుకే స్టోన్స్తో హైలైట్ చేసా. కాస్త స్టోన్స్ పెట్టడం వల్ల బాగుందన్నమాట ఈ డిజైన్. అసలు ఈ డిజైన్ ఈ డిజైన్ చాలా బాగుంటుంది, trending డిజైన్ అని చెప్పచ్చు. హ్యాండ్స్ కూడా దీనికి మూడు రకాల హ్యాండ్స్ అయితే వస్తాయి. అంటే కొంచెం సింపుల్గా కావాలంటే ఇలాగా, లేదా హెవీగా కావాలంటే మొత్తం. చూడండి ఇలా బార్డర్ మీద వేసాను స్టోన్స్. ఇలాగా మల్టీ కలర్ కుందన్స్ పెడితే మంచి లుక్ అయితే వస్తుందండి. గోల్డ్ సిల్వర్ కన్నా కూడాను మల్టీ కలర్ మల్టీ కలర్ అయితే చాలా బాగా కనిపిస్తుంది డిజైన్. ఎంబోజింగ్ లాగా అవి మంచి కలర్ కాంబినేషన్, అంటే అన్ని కలర్స్ లా కనిపిస్తాయి కదా మల్టీ కలర్ అనేసరికి. ఇంకొక డిజైన్ వచ్చేసి పీకాక్ డిజైను, అది మన అందరికీ తెలిసిన డిజైనే, బాగుంటుంది అది కూడా. అయితే శారీ ఇలా వచ్చిందండి, రెడ్ అండ్ బ్లూ కాంట్రాస్ట్ అనమాట, రెడ్ అండ్ బ్లూ కాంబినేషన్. ఇది ఏంటంటే మీషో శారీ లాగా ఉందండి. బ్లౌజ్ పీస్ కూడా చాలా డెలికేట్గా ఉంది అసలు. అసలు ఫస్ట్ నేను దీని మీద చేయకూడదు అనుకున్నాను. కస్టమర్కి ఫోన్ చేసి ఇలాగ చెప్పాను నేను, కొంచెం డెలికేట్గా ఉంది అని చెప్తే మీరు డబల్ పేపర్ వేసి వేయండి అన్న. డబల్ పేపర్ వేసినా కూడా అంత అంత అనిపించట్లేదు నాకైతే ఈ బ్లౌజ్ పీస్ అసలు. నెక్స్ట్ టైం అయితే అసలు నేను రిటర్న్ అయితే ఇచ్చేసేయాలని అనుకుంటున్నాను అనమాట, ఇలాంటివైనా వస్తే. చూడండి ఇలా పీకాక్ డిజైన్ వేసాను, ఇంకా బుటీస్ వేయలేదనమాట, ఎందుకంటే స్టోన్స్ పెట్టేద్దాము అది బెటర్లే, ఎందుకు కొంచెం లాక్కున్నట్టుగా అనిపిస్తుందండి. డిజైన్ అయితే చాలా బాగుంటుంది, కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. వాళ్ళు ఏంటంటే ఒక టూ హండ్రెడ్ పెట్టి చక్కగా బ్లౌజ్ పీస్ తీసుకుంటే ఎంత బాగుంటుందండి. ఇప్పుడు థౌజండ్ రూపీస్ పెట్టి ఎంత heavy design thousand to twelve hundred పెట్టి వాళ్ళు మంచిగా డిజైన్ సెలెక్ట్ చేసుకొని వేయించుకుంటున్నప్పుడు ఇంకొక టూ హండ్రెడ్ పెట్టి చక్కగా చేయించుకుంటే మంచిగా లైఫ్ ఉంటుంది కదా. వాళ్ళకేం అర్థం కావట్లేదు చెప్పినా కూడా, మళ్ళీ టూ హండ్రెడ్ పెట్టాలా అన్న ఆలోచనతోనే ఉంటారు. ఇదిగోండి హ్యాండ్కి ఇలా బార్డర్ వచ్చేసింది, బార్డర్ మీదుగా ఇలా వేసాను హ్యాండ్స్. కలర్ కాంబినేషన్ అయితే హైలైట్గా ఉంది అసలు. మంచిగా కాటన్ సిల్క్ తీసుకొని ఉంటే హాఫ్ పట్టు చూడండి, ఇది హాఫ్ పట్టు తీసుకుని ఎంత బాగుందో క్లాత్ క్వాలిటీ అసలు. ఎంత హెవీ డిజైన్ వేసినా చక్కగా మన్ను ఆగుద్ది అనమాట మనకి మిషన్ ఇలా వర్క్కి.
వీళ్ళేమో చెప్పినా నేను చెప్పా ఇన్ఫర్మేషన్ ఇచ్చానండి, అయినా సరే ఇంకేం చేయలేం కదా. కలర్ కాంబినేషన్ అయితే ఇది చాలా బాగుంది కదా. ఇంకా లాస్ట్ ఒక డిజైన్ అండి. ఇది ఆల్రెడీ లాస్ట్ వీడియోలో నేను మీకు చూపించాను హేమ గారిదని. అయితే ఇది ఒక్కటే అయిందనమాట స్టిచ్చింగ్, ఇంకా మిగతావి రెండు అవుతున్నాయి త్రీ బ్లౌజెస్లో మొత్తము. ఇది ఒక్కటే ఇంకా అయింది కదా. మా వారిని తెమ్మన్నా నేను, ఎన్నైతే అన్ని తీసుకొచ్చేయండి అన్నాను. ఆయన వచ్చేటప్పుడు ఇంటికి వచ్చేటప్పుడు తెచ్చారు. చూడండి ఇలాగా మిర్రర్ డిజైనే చాలా బాగుంటుంది అనమాట. ఇదేంటంటే షార్ట్ హ్యాండ్ కింద వస్తుందండి. ఎల్బో అంటే ఇందాక నేను చూపించాను కదా, ఇదైతే ఎల్బో హ్యాండ్. ఇప్పుడు కాస్ట్ కూడా నన్ను చాలామంది అడుగుతున్నారు, డిజైన్కి కాస్ట్ చెప్పండి మేడం అంటూ. ఇప్పుడు ఇలా షార్ట్ హ్యాండ్ ఉందనుకోండి, మనం మామూలుగా అయితే హన్ థౌజండ్ రూపీస్ అలా చెప్పచ్చు. ఎల్బో హ్యాండ్స్ అయితే ట్వెల్వ్ హండ్రెడ్, థర్టీన్ హండ్రెడ్ అలాగా. లత్కన్స్ కూడా వేసాం కదా, దానికి టైం అనేది కాస్త మనం పట్టుద్ది కదా. అంటే మనం సెట్ చేసుకొని నెక్ మధ్యలో అవి అన్నీ లత్కన్స్ కూడా మనం యాడ్ చేసుకోవాలి అమౌంట్ మనది. ఇంకా మిషన్ మీద ఇంకోటి అవుతుందండి, అది పీకాక్ డిజైన్ అనమాట. అది కూడా మీకు నేను చూపిస్తాను. అయితే ఇప్పుడు మిషన్ గురించి మామూలుగా మనం లాస్ట్ వీడియోలో అనుకున్నాం కదండి. మామూలుగా ఇప్పుడు చాలామంది ఇలాగా ఫేస్ చేస్తున్నారు ఆన్లైన్ బిజినెస్ ద్వారా అని. అయితే నేను ఇన్స్టాగ్రామ్లో ఒక పేజ్ చూశానండి. మామూలుగా మనం చూస్తూ ఉంటాం కదా, ర్యాండమ్గా వస్తూ ఉంటాయి కదా ఇలాగా బిజినెస్ చేసేవాళ్ళు, ఎంబ్రాయిడరీ ఎంబ్రాయిడరీ క్లా అదే వర్క్ బ్లౌజెస్ అమ్మేవాళ్ళు. అయితే ఒక ఆవిడ ఇలా బల్క్గా మరి ఎక్కడి నుంచి తీసుకొ తీసుకొచ్చినట్టే అనిపించింది. బల్క్గా వాళ్ళు తీసుకొచ్చేస్తారనమాట సేల్ చేయడానికి. ఎక్కువ ఇన్స్టాగ్రామ్లోను యూట్యూబ్లో కూడా పెడుతున్నారులేండి. అయితే ఆ పేజ్ పేరైతే గుర్తులేదు. అయితే చూసా అనమాట. చూస్తే అన్నీ బల్క్గా ఇన్ని అయితే తీసుకొచ్చి పెట్టేసుకున్నారనమాట సేల్ చే సేల్ చేయడానికి. అయితే ఒక్కొక్క blouse four hundred five hundred అలా చెప్తున్నారనమాట. మన కంప్యూటర్ ఎంబ్రాయిడరీవి అన్నీ కొంచెం అసలు ఫినిషింగ్ ఎలా ఉంటుందో, కలర్ కాంబినేషన్స్ ఏం వేస్తారో, క్లాత్ ఎలా ఉంటుందో అన్నీ సూపర్ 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 అని చెప్తారు మనకి. చెప్పడానికి మాత్రం కాస్ట్ మాత్రం ఫైవ్ హండ్రెడ్ లేదా సిక్స్ హండ్రెడ్, ఇంకా లీస్ట్ సెవెన్ హండ్రెడ్ అలాగా చెప్తున్నారు. సరే అవన్నీ ఆవిడ చెప్పారనమాట, ఇలా కాస్ట్ ఇవి ఇలాగని. నెక్స్ట్ వెమ్మటే ఇంకొక బ్లౌజ్ చూపించి ఇదైతే మిషన్ ఎంబ్రాయిడరీ, మిషన్ ఎంబ్రాయిడరీ ఇది ఫిఫ్టీన్ హండ్రెడ్ అని చెప్తున్నారు. అదేమో మన మన కంప్యూటర్ ఎంబ్రాయిడరీ ఏమో five hundred, six hundred, seven hundred ఇంకా ఈ అంటే మనది ఇంకా అంతకుమించి ఉండదు అన్నట్టు. మన మనం చేసిన మన కంప్యూటర్ ఎంబ్రాయిడరీ మీద వర్క్ అంతకుమించి ఉండదు కాస్ట్ అన్నట్టు. ఇది మాత్రం అంట మిషన్ ఎంబ్రాయిడరీ మాత్రం fifteen hundred, thousand, twelve hundred, eighteen hundred ఉంటుందంట, టూ థౌజండ్ ఉంటుందంట. అంటే అదే కష్టమా మిషన్ ఎంబ్రాయిడరీ మీద చేసిన వర్క్ కష్టం అన్నట్టు, మనది కష్టం కానట్టుగా ఆ విధంగా అనేసరికి నిజంగా నేనైతే స్టన్ అయిపోయాను. అదేంటి మనం ఎంబ్రాయిడరీ వర్కులు మనం ఒక్కొక్క డిజైన్ ఆల్ ఓవర్ డిజైన్ చేయాలి అంటే మనం దగ్గర దగ్గరగా రెండు రోజులు కూడా పట్టుద్దండి మనకి. ఒక హెవీగా ఆల్ ఓవర్ డిజైన్ విత్ జరీతో వేయాలి అంటే అది మధ్య మధ్యలో మనకి థ్రెడ్ కట్ అవుతూ, లేకపోతే పవర్ కట్టు, లేకపోతే మనం ఇంట్లో పనులు చేసుకుంటూ చూసుకుంటూ ఉంటాం కదా మిషను అన్నది. ఇంకా దాని ముందే అలా నుంచొని మనం ఏమి చేయలేము కదా. అలా నుంచున్నా కూడా ఒక రోజులో అయ్యే డిజైన్స్ కొన్ని కొన్ని ఏంటంటే అవ ఉండవు, ఒక రోజులో అయ్యే ఉండవు. కొన్ని కొన్ని డిజైన్స్ ఆల్ ఓవర్ డిజైన్స్ అనేవి రెండు రోజులు అలా పట్టుద్ది అనమాట. సో అలాంటివి five six hundred seven hundred అని చెప్పేసి ఇంకా అవి పక్కన పెట్టేసి ఆ డిజైన్స్ అయితే ఆ cost, computer embroidery, machine embroidery అయితే మీకు ఈ రేటు అని చెప్తుంటే నాకైతే దిమ్మ తిరిగిపోయిందనమాట. అసలు మరి కోపం కూడా వచ్చింది. అంటే మన వర్క్కి అంత తీసి పడేస్తున్నట్టుగా అంత తక్కువ చేసేసి వాళ్ళు మిషన్ ఎంబ్రాయిడరీ మిషన్ ఎంబ్రాయిడరీ మీకు ఐడియా ఉండే ఉంటుందా అండి? ఎందుకంటే మిషన్ ఎంబ్రాయిడరీ అంటే ఒక ఫ్రేమ్ పెట్టుకొని మిషన్ మీద వాళ్ళు చేస్తారనమాట. ఇప్పుడు వాళ్ళు పడేది కష్టమే, మనము పడేది కష్టమే. అంటే వాళ్ళు ఏంటంటే మిషన్ ఎంబ్రాయిడరీ కాస్ట్ ఉంటుందంట ఫిఫ్టీన్ హండ్రెడ్ ఎయిటీన్ హండ్రెడ్ అలాగా. తర్వాత ఏం మగ్గం వర్కులు థౌజండ్ అబోవే ఉంటాయంట. ఇంకా స్టిచ్చింగ్ అయితే చెప్పక్కర్లేదు కదా, స్టిచ్చింగ్ కూడా ఫైవ్ హండ్రెడ్ అబోవ్ ఉంటుంది. అంటే బొటిక్స్లో వాళ్ళ రేట్లు అనమాట. అలా అంటే వాళ్ళు చెప్పడము. ఇది మాత్రం ఇంత తక్కువ అంట. నాకు అయితే అసలు ఏం చేయాలో అర్థం కావట్లేదు. అదే ఏం చేయాలో అర్థం కావట్లేదు కాదు, అవన్నీ విని నాకైతే ఒకటే అనిపించిందండి, మనమెందుకు బాధపడుతూ కూర్చోవాలి? మనం ఇన్ని లక్షలు పెట్టి కొనుక్కొని మిషను, మనం ఒక ప్యాషన్తో మనం ఏదో సాధిద్దామన్న ఇదితోనే కదా మనం తీసుకొని, ఇంట్లో వాళ్ళు ఒప్పుకోకపోయినా వాళ్ళని ఒప్పించి ఏదో ఒక అప్పు ఏదో చేసుకొని ఈఎంఐలో లేకపోతే ఇంకా వేరే విధంగా మనం గోల్డ్ ఏదైనా తాకట్టు పెట్టుకున్న లోన్లోనో అలా తీసుకొని చాలామంది మనం చేసుకుంటున్నాం కదా. ఈ విధంగా ఏదో ఒకటి మనకి మనం కూడా ఏదో ఒకటి సాధించాలి, మనం కూడా ఏదో కాస్త హెల్ప్ అవ్వాలి మన ఇంటికి అని మనం ఇలా మిషన్స్ కొట్టుకొని కొనుక్కొని స్టార్ట్ చేస్తున్నాం కదా వర్క్ అయితే. మనం భయపడకూడదు, మనం దిగు దిగులుగా కూర్చోకూడదు అనిపించిందండి. ఇప్పుడు ఒకళ్ళో ఇద్దరు అలాగా వస్తారు, అడుగుతారు. అన్ ఎప్పుడు అలా ఉండదు కదా. పోనీ అందరూ అలా అడుగుతున్నారు ఓకే, ఎప్పుడు అలా ఉండదు కదండి. కొంచెం మారుతూ ఉంటుంది కదా అప్డేటెడ్గా. ప్రతిరోజు మనకి ఒక్కొక్క డిజైన్, ఒక్కొక్క రోజు ఒక్కొక్క డిజైన్ అప్డేటెడ్గా వస్తూ ఉంది, అన్ని మంచి మగ్గం ఫినిషింగ్తో. సో మనం కూడా కొత్త కొత్తగా క్రియేటివిటీగా ఆలోచించి డిజైన్స్ వేయడము. అలాగే బొటిక్స్కి బొటిక్స్ నడుపుతూ ఉంటారు కదండి, వాళ్ళ దగ్గరికి కూడా మనం వెళ్ళి వాళ్ళతో ఈ విధంగా మనం చేసిన మంచి వర్క్లు ఏమైనా రెండు మూడు చూపించి ఈ విధంగా అండి అని వివరంగా వాళ్ళకి చెప్పి మనం వాళ్ళతో కూడా టైఅప్ చేసుకోవచ్చు అనమాట. బొటిక్స్ వాళ్ళ రేట్లు తెలుసు వాళ్ళకి తెలుస్తుంది కదా, మనం చేసినటువంటి వర్క్, ఆ జరీ ఫినిషింగ్ ఇవన్నీ కూడా మనం ఎక్స్ప్లెయిన్ చేసుకుంటాం కాబట్టి వాళ్ళకి, వాళ్ళు కూడా అర్థం చేసుకొని మనకి వాళ్ళు బ్లౌజెస్ అదే వాళ్ళు బుక్ చేయడము, అలా కూడా మనం బిజినెస్ని ఇంప్రూవ్ చేసుకోవచ్చు. అలాగే ఇప్పుడు ఎక్కువగా ఇన్స్టాగ్రాము, ఇంకా ఫేస్బుక్ వీటిల్లో కూడా మనం వర్కులు చేసినటువంటి డిజైన్స్ను పిక్స్ మంచిగా ఫొటోస్ తీసి దాంట్లో కూడా పోస్ట్ చేస్తే నలుగురికి మన బిజినెస్ గురించి మనం ఈ విధంగా వర్క్ చేస్తున్నామని వాళ్ళకు కూడా తెలుసుద్దండి. అలా అలా కూడా మనం బిజినెస్ని ఇంప్రూవ్ చేసుకోవచ్చు. ఒక పది మంది చూస్తారు, ఓకే వీళ్ళు ఇలా వర్క్ చేస్తారా అని వాళ్ళకు కూడా తెలుసుద్ది అనమాట. తెలిసేటట్టుగా మనమే ప్రమోట్ చేసుకోవాలండి. మనల్ని మనమే ప్రమోట్ చేసుకోవాలి, మనల్ని మనమే మోటివేట్ చేసుకోవాలి. అదైతే ఇంపార్టెంట్ అండి మనకి. ఇలాంటి బిజినెస్ రంగంలో దిగాం కాబట్టి దిగాలుగా కూర్చోకుండా, ఎక్కువగా మనం ఆలోచించకుండా ఏదో ఒకటి ఏదో ఒకటి క్రియేటివిటీగా చేయాలి, ఏదో ఒక రకంగా. ఇప్పుడు నేనైతే ఆ విధంగానే ఆలోచిస్తూ ఉంటాను ఎప్పటికప్పుడు అండి. ఎందుకంటే మనం అలా కూర్చొని నీరసంగా ఉంటే మన ఇంట్లో వాళ్ళు వాళ్ళని ఒప్పించి మనం తీసుకున్నాం, ఇంకా మనం దిగాలుగా కూర్చుంటే మళ్ళీ వాళ్ళ చేత ఇంకో మాట మనం అనిపించుకోకూడదు అనమాట. అంటే అదిగో నేను చెప్పానా ఇలా జరుగుద్ది, నువ్వు వినలేదు అలాంటివి అనిపించుకోకూడదు. మనం మన శ్రాయ మన సాయి శక్తిలా మనకి తోచినట్టుగా మనం చేసుకుంటూ వెళ్ళిపోవడమేనండి. ఎప్పటికప్పుడు అప్డేటెడ్గా వచ్చిన డిజైన్స్ని మనము వేసుకుంటూ కస్టమర్స్కి చూపించుకుంటూ అలాగే ఇంకా మనం బిజినెస్ని ఇంప్రూవ్ చేసుకోవడమేనండి. సో అవైతే ఆ విషయాలు అయితే మీకు ఈరోజు వీడియోలో అయితే నేను షేర్ చేసుకుందాం అనుకున్నాను. సో ఎవరు కూడాను బాధపడద్దు, రాబోయే రోజుల్లో మన పరిస్థితి, మన మిషన్స్ వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందా అన్న దిగులు వద్దు. ఎవరి కాంపిటీషన్ వాళ్ళదేనండి. ఇప్పుడు నేను అనుకున్నాను అమ్మో చాలా కాంపిటీషన్ ఎక్కువైపోతుంది కదా అని. ఎవరికి ఉండే వరకు వాళ్ళకు ఉంటుంది, ఎన్నైనా రానివ్వండి. మన మన టాలెంట్ మనం చేతిలో ఉన్న ఇప్పుడు ఎందుకంటే మనకి ఏదో ఒకటి ఐడియా వస్తూ ఉంటుంది అనమాట, ఏ రకంగా మనం కొంచెం డిఫరెంట్గా చేయాలి. ఇప్పుడు ఒక హ్యాండ్, ఇప్పుడు ఈ బ్లౌజ్ చూస్తున్నారా నేను వేసుకున్నాను, ఈ కట్ వర్క్ డిజైన్లోది హ్యాండ్ ఇది కాదు, ఇది వేరే డిజైన్లోంచి తీసుకొని ఇలా వేశాను, ఇది వేరే డిజైన్లోంచి ఫ్లవర్ వేశాను, ఇది ఈ బుటీ అనేది ఇంకొక డిజైన్లోంచి, అంటే ఏదో సంథింగ్ కొంచెం డిఫరెంట్గా ఆలోచించేసుకొని అలా మనం వేసుకొని కస్టమర్స్కి చూపించి ఏదో ఒక రకంగా కొంచెం అట్రాక్టివ్గా వాళ్ళకి వర్కులు చూపిస్తూ కొంచెం కుందన్స్ పెట్టుకుంటూ అలాగా చేసుకోవడమేనండి. సో ఈరోజు వీడియో అయితే ఇదేనండి. మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో ఎలా ఉందో అలాగే మీ అభిప్రాయాలను కూడా ఖచ్చితంగా నాతో కామెంట్లో అయితే షేర్ చేసుకోండి. నిజంగా కామెంట్లో ఒక్కొక్కరు షేర్ చేసుకుంటుంటే నాకైతే చాలా హ్యాపీగా ఉందన్నమాట. ఒక ఫ్రెండ్లీగా అనిపిస్తుంది అనమాట. అంటే అసలు అయితే నాకు అంతగా ఫ్రెండ్స్ ఎవరు ఉండరు అనమాట, కొంచెం ఇంట్రోవర్ట్ టైప్ అనమాట. సో నాకు అలా కామెంట్స్, నాకు కాల్స్, కామెంట్స్, వాట్సాప్లో మెసేజ్ ఇవన్నీ చూస్తుంటే నాకైతే చాలా హ్యాపీగా ఉంటుంది. ఒక ఫ్రెండ్స్ లాగా మీరందరూ ఫ్రెండ్స్ కదా, మీరు షేర్ చేసుకుంటున్నారు నాతో, నేను నాకు తెలిసినవి నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. చాలా ఫ్రెండ్లీగా ఉందన్నమాట. సో మీ కామెంట్స్ ద్వారా మీ అభిప్రాయాలు అయితే నాకు తెలియచేస్తారని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఎవరికైనా షేర్ చేయండి మన ఛానల్ని. సో సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thanks for watching.
అలాగే ఇంకొక విషయం అయితే చెప్పడం మర్చిపోయానండి. మనకిప్పుడు జేసీ క్రియేషన్స్‌లో కొన్ని ఆఫర్ డిజైన్స్ అయితే పెట్టారంట. నేను జస్ట్ విన్నాను, నేనైతే తీసుకోలేదు. ఫిఫ్టీ వన్ రూపీస్‌కి టోటల్‌గా టెన్ డిజైన్స్, అంటే అవి మనకి కట్ వర్క్ ప్యాటర్న్‌లో మనకి శారీస్‌కి, పల్లూస్‌కి, చున్నీస్‌కి అలా వేసుకోవడానికి ఆ డిజైన్స్ అలా ఉన్నాయంట. నేనైతే తీసుకోలేదు, జస్ట్ విన్నాను అనమాట. మీరు ఎవరైనా తీసుకున్నారా? ఎవరైనా తీసుకుంటే ఒకవేళ వేసినట్టయితే అవి ఎలా ఉన్నాయో నాతో కామెంట్లో అయితే షేర్ చేసుకోండి. నేను కూడా తీసుకుందాం అనుకుంటున్నాను, చూద్దాము. ఇప్పుడు ఏంటంటే అవి ఒక టెన్ డేస్ అలా ఉంటాయనుకుంటా. ఆఫర్ ఆ టెన్ డేస్ వరకే ఉంటుంది అనుకుంటా, టెన్ డేస్ నైన్ డేస్. సో మీరు ఎవరైనా తీసుకుంటే నాతో షేర్ చేసుకోండి. బాయ్.